హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
బాలీవుడ్ నటుడు అక్షయ్ కుమార్ తన కూతురికి ఎదురైన సైబర్ నేర సంఘటనను వెల్లడించి అందరినీ ఆశ్చర్యపరిచారు. ముంబైలో జరిగిన సైబర్ నేరాల అవగాహన సదస్సులో పాల్గొన్న ఆయన, తన కుటుంబంలో జరిగిన ఈ చేదు అనుభవాన్ని పంచుకున్నారు. పిల్లలు ఆన్లైన్లో ఎలా జాగ్రత్తగా ఉండాలో ఈ సంఘటన తెలియజేస్తుంది. బాలీవుడ్ స్టార్ అక్షయ్ కుమార్ తన కూతురికి జరిగిన ఒక బాధాకరమైన సంఘటన గురించి వివరించారు. తాజాగా ఆయన ముంబైలో జరిగిన సైబర్ నేరాల అవగాహన సదస్సులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన సైబర్ నేరాల గురించి మాట్లాడుతూ తన ఫ్యామిలీలో జరిగిన ఒక సంఘటన గురించి వివరించారు. అక్షయ్ మాటలు విన్నాక చాలామంది ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, కొన్ని నెలల క్రితం నా ఇంట్లో జరిగిన ఒక సంఘటన జరిగింది. దాని గురించి మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. ఒకరోజు నా కూతురు ఆన్లైన్ వీడియో గేమ్ ఆడుతోంది. ఆ సమయంలో తనకి ఆవతలి వ్యక్తి నుంచి ఒక మెసేజ్ వచ్చింది. నువ్వు గేమ్ చాలా బాగా ఆడుతున్నావంటూ మంచిగానే మొదలుపెట్టాడు. డెబ్బై ఆరు రవితేజ సినిమా పేరు మారింది. ఇప్పుడు అనార్కలి కాదు. కొత్త టైటిల్ భలే ఉందిగా. ఆ తరువాత తన ఆమె పేరు చెప్పగానే తన జెండర్ అర్థం చేసుకున్నాడు. కాసేపటికి అతను ఇంకో మెసేజ్ పంపాడు. నీ నగ్న చిత్రాలను నాకు పంపగలవా అంటూ. ఆ మెసేజ్ కాస్త బెదిరించేలా ఉంది. ఆ మెసేజ్ చూడగానే నా కూతురు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి, వెంటనే వెళ్లి నా భార్యతో చెప్పింది. ఇలాంటి సంఘటనలు కూడా సైబర్ నేరంలో ఒక భాగం. ఇలాంటి విషయాల్లో తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు, పెద్దలు తెలియకుండానే ఈ సైబర్ నేరగాళ్ల మాయలో పడుతున్నారు. కాబట్టి మహారాష్ట్రలో ఏడవ తరగతి నుంచే పిల్లలకు ఈ నేరాల గురించి అవగాహన కలిగేలా చేయాలి. అందుకోసం ప్రతి స్కూల్లో సైబర్ పీరియడ్ అని ఒక గంట సమయం కేటాయించాలి. ముఖ్యమంత్రికి ఇది నా అభ్యర్థిస్తున్నా. ప్రస్తుత సమాజంలో సైబర్ నేరం వీధి నేరాల కంటే ప్రమాదంగా మారింది అంటూ చెప్పుకొచ్చాడు అక్షయ్. దీంతో ఆయన చేసిన ఈ కామెంట్స్ కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అక్షయ్ కుమార్ వ్యాఖ్యలు సైబర్ నేరాల తీవ్రతను, పిల్లలను వాటి నుండి రక్షించాల్సిన అవసరాన్ని స్పష్టం చేశాయి. తల్లిదండ్రులు, పాఠశాలలు సైబర్ భద్రతపై తగిన అవగాహన కల్పించడం తక్షణ కర్తవ్యం.